ఎమ్మెల్యేలు ఎప్పుడు బిజీ బిజీగా ఉంటారు. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వీళ్ళంతా కూడా ఎప్పుడు బిజీగానే ఉంటారు. మరి నవ్వుకున్నారంట. ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి, ఏ రాష్ట్రం అనేటువంటి చూద్దాం. ఆ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరు కూడా వేషాలు వేసి, ఏ వేషాలు, రాజుల కాలం నాటి ఆ వేషాలు వేసి ఏకపాత్రాభినయం, అక్కడ ఉన్నటువంటి కామెడీ స్కిట్లతోటి నవ్విచ్చిరట. ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళే వేషాలు వేసి నవ్విచ్చిరట. అది ఎక్కడ జరిగిందంటే మన పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. ఏంది ఇక్కడ చూడొచ్చు మనం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ విరగబడి నవ్వుతున్నారు, పగలబడి నవ్వుతున్నారు. ఎందుకు మరి? ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఈయన ఈ సుయోధనుడుగా ఉన్నటువంటి వేషంలో ఈయన ఎవరో గుర్తుపట్టిరా? ఈయనెవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు. ఈయన వేషం వేసిండు. ఈయన ఎవరో తెలుసా? ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. ఇట్లా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు వేషాలు వేసి ఆ డైలాగులు చెప్పి ఆ డైలాగులు తడబడడం ఇక అన్ని న్యాచురల్గా జరుగుతుంటాయి. వాటిని తట్టుకోలేక ఇక పగలబడి నవ్వుతున్నారు సీఎం, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సో ఎప్పుడు బిజీగా ఉండేటువంటి మినిస్టర్లు, ఎప్పుడు ఎమ్మెల్యేలు, సీఎం, డిప్యూటీ సీఎం ఎప్పుడు బిజీగా ఉండేటువంటిది ఈ రకంగా వాళ్ళు కొంత సేద తీర్చుకున్నారు, కొంత మైండ్ ఫ్రీకి ప్రయత్నం చేశారు. ఇట్లాంటివన్నీ కూడా జరిగితే కొంత ఉపయోగం ఉంటుంది. ఈ గబ్బర్ సింగ్కు సంబంధించినటువంటి స్కిట్ను గుర్తు చేసుకొని పవన్ కళ్యాణ్ నవ్విండట. ఇక తడబడుతుంటే, ఆ డైలాగులు చెప్తుంటే తడబడుతుంటే చంద్రబాబు నాయుడు అన్నాడు, నా జీవితంలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత పగలబడి నవ్వలేదని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. అక్కడ అంత బాగా నవ్వినట్టు. అంటే ఎప్పుడు బిజీగా ఉంటారు, ఆ టెన్షన్ ఈ టెన్షన్, పాలన, అధికారులు, కలెక్టర్లు, ప్రజలు, మంత్రులు, వైఎస్ పార్టీ వాళ్ళు కౌంటర్లు చేయడం, వీళ్ళు ఎన్కౌంటర్లు చేయడం, వీళ్ళ పాలన చక్కదిద్ది, ఇట్లాంటి టెన్షన్లో ఇట్లాంటి ఫ్రీ చేసుకోవడం చాలా వాళ్ళకు బాగా నవ్వు తెప్పించిందట. దానికి సంబంధించినటువంటి వార్త.